హాయ్ అండి, welcome back to Mona's kitchen and more. So ఈరోజు నేను ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను, మామిడికాయ పచ్చి పులుసు. సో దీని కొరకు పచ్చిమిరపకాయలు ఒక సిక్స్ పచ్చిమిరపకాయలు వేసాను. ఒక ఇది చిన్న సైజు మామిడికాయ త్రీ ఫోర్త్ అంతా వేసాను. మామిడికాయ తక్కినవి ముక్కలు కట్ చేసి వేయొచ్చని. కొద్దిగా కొబ్బరి, ఎండు కొబ్బరి, ఇక్కడ పచ్చి కొబ్బరి అయినా వేయొచ్చు మీరు, నేనైతే ఇక్కడ ఎండు కొబ్బరి వేస్తున్నాను. కొద్దిగా ఉప్పు, అలానే కొద్దిగా జీలకర్ర, చిన్న చిన్న స్పూన్ చూసారా చూడండి ఎంత చిన్నగా ఉందో, కొద్ది కొద్దిగానే వేసి దీన్ని పేస్ట్ పట్టేయాలి. ఇంకా కచ్చా పక్క పట్టాలండి, మరీ మెత్తగా కాదు. చూడండి ఇలా కచ్చా పక్క చేసిన తర్వాత దీన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఈ పేస్ట్ని దీంట్లో ఇప్పుడు కావలసినంత నీళ్ళు, కానీ మరీ ఎక్కువ పలసగా చేసేయొద్దు, టేస్ట్ ఉండదు మనకు. మనకు ఆ పులుపు ఎంత ఉంది అనేది కొంచెం నోట్లో వేసుకొని చూస్తే తెలుస్తుంది కదా, అంత మటుకు నీళ్ళు వేయాలి. నేను ఇక్కడ ఒక ఫోర్ గ్లాసెస్ నీళ్ళు వేసా. ఉప్పు రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఉల్లిపాయ ముక్కలు మీరు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, అంత బాగుంటుంది. ఉల్లిపాయలు ఎంత వేస్తే అంత బాగుంటుంది. మరీ చిన్నగా ఏం కట్ చేయలేదు, మామూలుగానే కట్ చేశాను. కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువనే వేస్తే భలే టేస్ట్ ఉంటుందండి. ఈ ఎండలకైతే మనకు మధ్యాహ్నం పూట ముఖ్యంగా ఇలాంటివి తింటే ఎంత హాయిగా ఉంటుందంటే అండి, అంత హాయిగా ఉంటుంది. ఇక్కడ నేను బెల్లం వేస్తున్నా, మీకు బెల్లం వద్దు అని అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. బెల్లం ఆ గుండు గంటతోటి ఒక చూసారు కదా, సో అంత బెల్లం వేసిన కట్టా మీటా చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోనే తినాలి ఇది. వేడివేడి అన్నంలో అప్పడాలున్నా బాగుంటుంది, కానీ అప్పడాల ప్లేస్లో నేను ఇక్కడైతే పకోడీ చేస్తున్నా. దీని రెసిపీ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఓ ఈ పకోడీ చేయడం మాకు తెలియదా అని అనుకుంటారని చెప్పేసి మామూలుగా ఉల్లిపాయలు కట్ చేసి ఉప్పు కారం పసుపు కొంచెం అన్నట్టు ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఆ పచ్చి పులుసు, మామిడికాయ పచ్చి పులుసు ఉన్నది కదా, దాంతో పాటు ఎంజాయ్ చేసే చేస్తామన్నట్టు. చూడండి ఇంకా ఇలా చూడండి ఎంత బాగుంది కదా చూడడానికైతే. మామిడికాయల సీజన్ ఇప్పుడు మనకు ఈ సీజన్ అయిపోయేంత వరకు మధ్యాహ్నం పూట మటుకు మనము ఇలానే చేసుకొని తిందామండి. ఇక్కడైతే వేడివేడి అన్నంలో కొంచెం బూందీ ఉంది ఇంట్లో, బూందీ వేసుకొని తింటే చాలా బాగుంది. అలానే ఆ మామిడికాయ పచ్చి పులుసు వేసేసి పకోడీతో ఎంజాయ్ చేయడమే, ఇంకా మనకి ఏమీ వద్దు మటన్లు చికెన్లు. సో ఈ వీడియో చూసినందుకు thank you so much, bye bye.